దాచేపల్లి మండలం గామాలపాడు గ్రామంలో my home cements కర్మాగారం నిర్మాణం నేపథ్యంలో పర్యావరణంపై ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా అదనపు జేసీ వై వెంకటేశ్వర్లు, పర్యావరణ శాఖ ఈఈ మహేశ్వరరావులు హాజరై ఫ్యాక్టరీ నిర్మాణంలో ప్రజల వద్ద నుంచి అభిప్రాయాలను సేకరించారు. ఈ కార్యక్రమంలో M L A Yarapathineni Srinivasarao, Y S R Congress party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ M L A Janga Krishnamurthy, Gurazala R D O Murali, Gurazala D S P Nageswararao, M P P Ambati Navakumar తదితరులు పాల్గొన్నారు.
రవికుమార్ వన్స్ అగైన్ మండల పరిషత్ అధ్యక్షుడు అండి. దాచేపల్లి ఒకసారి గుర్తుపెట్టుకోండి చాలు. ముఖ్యంగా ఒక సిమెంట్ ఇండస్ట్రీ రావాలి అంటే అందులో ఎంత వ్యయ ప్రయాసాలు ఉంటాయో కంపెనీ యాజమాన్యానికి ఫైనాన్షియల్గా పెట్టే పెట్టుబడి ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసు. At the same time A D mines కానించి స్టార్ట్ చేస్తే ఏడీ మైన్స్, అదేవిధంగా ఎంఆర్ సిమెంట్ ఫ్యాక్టరీ కట్టేదానికి మా ప్రజాప్రతినిధులు కావచ్చు, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరూ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో డెవలప్ చేయవలసిన అవసరం ఉన్నది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు చెప్తూ ఉన్నారు, ఇండస్ట్రియల్గా డెవలప్ కావాలి, ఫైనాన్షియల్గా స్ట్రెంగ్త్ ఆన్ కావాలి, అన్ని విధాలుగా మనం ముందుకెళ్ళాలని కూడా చెప్తూ ఉన్నారు.
ఈ రోజున మిరగాల బాను అన్నిటికీ బయటికి వెళ్ళిపోతున్నారు. అదే ఉద్యోగాలు ఫ్యాక్టరీ ఉంటే ఈ రోజుల్లో మాకు బాగుండేది. అంచేత తొందరగా ఒక సంవత్సరంలోనే మాకు ఫ్యాక్టరీ కట్టేటట్టుగా, అలాగే మా ఊళ్ళో రోడ్లు కానీ చర్చిలు కానీ అందరికీ కోరుకుంటున్నాను. అదేవిధంగా కొత్త మాట్లాడతాం.
బాగలేదు కదా సార్. ఇప్పుడు ఇది ఇలా కడుతున్నారు. ఇప్పుడు అసలు దీనివల్ల ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు సార్. అప్పుడు పవర్ ప్లాంట్ వద్దన్నాము, అది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అప్పుడు మాకు అందులో ఉద్యోగాలు ఇస్తా అన్నారు. పవర్ ప్లాంట్ అయిపోయింది, ఏం జరిగిందో మాకేం అర్థం కాలేదు. తీసుకున్నారో తీసుకోలేదో కూడా తెలియదు. ఇప్పుడు మళ్ళీ మీరు ఎన్విరాన్మెంటల్ హీరింగ్ అని కూడా పెడుతున్నారు. మీదేదో చేసుకుని వెళ్ళిపోతున్నారు, కడుతున్నారు. మా పరిస్థితి ఏందో మాకు అర్థం కావట్లేదు. మా ఇంట్లో వచ్చేసి ఆరుగురు ఉంటున్నాం సార్. మాకు ఆరు ఎకరాల పొలం ఉంటే లేడు. ఫస్ట్ ఏ నాయకుల దగ్గరికి వెళ్ళినా ఎవరు పట్టించుకోరు. తిరిగి తిరిగి అన్ను పట్టున్నాం నాలుగు సంవత్సరాల నుంచి. నా గురించి చెప్తున్నా, వేరే వాళ్ళ గురించి చెప్తున్నా. ప్రతి నాయకుడి దగ్గరికి వెళ్ళాం, ఒక్కరు చేసింది లేదండి. ఏం చెప్పాలి, మాకేం అర్థం కావట్లేదు. ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియట్లా. మీరే చూడండి సార్ ఎలా వల్ల. మేము మైహో సిమెంట్కి అన్ని విధాలా అనుకూలంగా ఉంటాం. మేల చెరువులో కూడా చూసాం, వాళ్ళు చాలా అన్ని ప్లాంట్ల కంటే వాళ్ళు బాగా చేస్తారు. ప్రతి సంవత్సరం ఆధ్యాత్మిక కార్యక్రమాలని, శివుడికి సంబంధించిన కార్యక్రమాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు ఘనంగా. మా ఊర్లో చుట్టుపక్కల సిమెంట్ ప్లాంట్లు వచ్చాయి కానీ ఇంతవరకు అలాంటివి వాళ్ళు చేసింది లేదు. మీ మేనేజ్మెంట్ ఇలా మీ ద్వారా మా గ్రామం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. ఇందాక మా ఊరి ప్రెసిడెంట్
చెప్పారు. మీ దాచేపల్లిలో ఉన్న మీ ఆఫీసులో ఒక ఇద్దరికి మామూలుగా పోస్ట్ ఇచ్చారు, ఏది జనరల్గా మామూలుగా ఆఫీస్ బాయ్లో సమ్ ఎక్స్ ఏదైతే.
కూడా మర్చిపోకుండా వాళ్ళకి మేలు చేయాలని ఈ మహిమ వారికి కూడా కోరటం జరిగింది. అలాగనే ప్రతి ఒక్క గ్రామాన్ని యూనిట్గా ముందు పొలం ఇచ్చిన వాళ్ళని యూనిట్గా తీసుకొని వాళ్ళని ఏ విధంగా అయితే ఎంతమంది పనికి వస్తారు, మనకి ఉద్యోగానికి ఏ విధంగా అర్హత లేని వాళ్ళని ముందు పొలాలు తీసుకుని ల్యాండ్ వాళ్ళని చూసుకొని తర్వాత గ్రామాన్ని తీసుకొని తర్వాత అలాగనే.
మాది కూడా రామాపురానికి శ్రీనగర్కి జేపీ యాజమాన్యం వారు ఇది ఎక్కువ చేస్తున్నారు అనుకుంటున్నారు. వాళ్ళు ఎవరికి చేసేది ముందు చేసే భాగంగా ఈ గ్రామాలను కూడా పరిగణలో తీసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం ముగిస్తున్నాను.
ఆలోచిస్తూ ఉంది. ఒక కొత్త రాష్ట్రం, నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా palnadu ప్రాంతంలో ఉన్న ఖనిజ సంపదను ఏ విధంగా ఉపయోగించుకొని palnadu ను అభివృద్ధి చేయాలి దాని దాని మీద కూడా ఈరోజు మనం ఆలోచిస్తూ ఉన్నాం. ఈ మధ్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చైనా వెళ్ళినప్పుడు గురజాల మండలంలో కూడా ఒక six million tons mega project.
Hello hello check hello.
ఇంకొకటి ఎన్విరాన్మెంట్ విషయంలో.
బొమ్మ నరేష్ బాబు గామాలపాడు. ఎలగల నరసింహారావు గామాలపాడు.